ఉదయాన్నే 6 గంటల నుంచినే పోలింగ్ బూత్ దగ్గరికి జనం వచ్చేసారు అంటే ఒక కసి ఉంది జనంలో.
అదిను కొంచెం ఎండలకు భయపడి కూడా వచ్చుంటారు.
అటు ఈవెన్ ఎండల్లో కూడా ఉన్నారే.
అదే అదే ఉన్నారు పాపం.
అది నేనంటోంది.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా ఏంటంటే నేను అనుకున్నది 10 తర్వాత తగ్గిపోయి మళ్ళీ సాయంత్రం 3 తర్వాత 4 తర్వాత వస్తారేమో అనుకుంటే అసలు ఎడతెరిపి లేకుండా బారులు తీరున్నారంటే ఆషామాషి కాదు అది.
హ్మ్. హ్మ్. సాయంత్రం 4 అవును. హ్మ్. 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 అవును. అవును. ఎదురు చూస్తున్నారు 13వ తేదీ కోసం.
అయితే
హ్మ్.
ఇది భయపెట్టింది.
హ్మ్.
ఎవరిని భయపెట్టింది?
హ్మ్.
ఇద్దరిని భయపెట్టింది.
హ్మ్.
మీరు ఆఫ్టర్ 2 క్లాషెస్ బిగిన్ అయినాయి అంటే ఓటింగ్ పర్సంటేజ్ మీద భయపడ్డోడు గొడవకి దిగాడు.
అవును. హ్మ్. అదే. అవును.
ఎక్కడ ఎవడు గొడవకు దిగాడో మనం చెప్పక్కర్లా, అది ఈనాడులు సాక్షులు చూస్తే తెలియవు, ఎందుకంటే ఎవడి కోణంలో ఆడు రాశాడు.
అదే. అదే. హ్మ్. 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 అవును. అవును.
కానీ లోకల్గా గొడవ జరిగిందంటే అవతల ఉన్నటువంటి సాధారణంగా మనం గ్రౌండ్ లెవెల్ అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా సరే మహిళలు వృద్ధులు గొడవలు అప్పుడు బయటికి రారు, వాళ్ళు ఆగిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
అలా ఆపడం కోసం జరిగినాయి గొడవలు.
హ్మ్.
చివరికి బాంబులు ఇసురుకోవడం, గాల్లో కాల్పులు లాంటి దాకా వెళ్ళిందంటే ఆపడం కోసం జరిగిన గొడవలు.
అవును. అవును. హ్మ్.
అంటే మహిళల్ని వృద్ధుల్ని పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళకూడదని ఎవరు ఆశించారు?
హ్మ్.
ఇది నెంబర్ 1. ఇక్కడే ఇంకొక టిల్ట్ కనిపించింది. మహిళలు వృద్ధుల్ని ఆపడానికి ఒక గంట గంటన్నర జరిగితే ఎన్నికల సంఘం ఇక్కడ అద్భుతమైన పని ఏం చేసిందంటే వెంటనే అక్కడ ఆ పరిస్థితి